రైట్, ఖమ్మం వెళ్దాం. అక్కడ మా ప్రతినిధి భూపాల్ ఉన్నారు. భూపాల్, ఇప్పటి వరకు ఎన్ని స్థానాల ఫలితాలు వెలువడ్డా, ఇంకా పూర్తి ఫలితాలు వెలువడ్డానికి ఎంత సమయం పట్టే అవకాశం ఉంది? డీటెయిల్స్ ఏంటి?
శ్రావణి, ఉమ్మడి ఖమ్మం జిల్లాలో 7 మున్సిపాలిటీలు ఉండగా ఇప్పటికే 5 మున్సిపాలిటీలు కాంగ్రెస్ కైవసం చేసుకుందని చెప్పొచ్చు. అయితే ఇంకా పూర్తి స్థాయి రిజల్ట్స్ రావాల్సి ఉంది. ఇప్పటికీ జరిగిన విషయంలో మనం చూస్తే మొత్తం 7 మున్సిపాలిటీలు ఒక కార్పొరేషన్ ఉంటే ఆ 7 మున్సిపాలిటీలో 5 మున్సిపాలిటీలు మాత్రం కాంగ్రెస్ కైవసం చేసుకుందనే చెప్పొచ్చు. మధిర నుంచి అటు మధిర, ఏదులాపురం, వైరా, అశ్వరావుపేట, ఇల్లందు ఇవి దాదాపుగా అంటే కాంగ్రెస్ కైవసమయ్యాయి. అయితే అశ్వరావుపేట పూర్తి స్థాయిలో ఎన్నిక ముగిసిపోయింది. అశ్వరావుపేటలో 22 వార్డులు ఉండగా కాంగ్రెస్ 17, బీఆర్ఎస్ 2, బీజేపీ 1, ఇండిపెండెంట్ 2 గెలిచింది. అంటే 12 వార్డులు గెలిస్తే చైర్మన్షిప్ కైవసం అవుతుంది. అట్లాంటిది 17 వార్డులు అశ్వరావుపేటలో గెలిచింది. అశ్వరావుపేట అనేది కాంగ్రెస్ అంటే ఒకటే రౌండ్లో మొత్తం ఎన్నిక నిర్వహించారు. అదేవిధంగా ఇల్లందు వచ్చేసరికి ఇల్లందులో 22 వార్డులు ఉండగా మొత్తం కూడా ఇప్పటికీ 17 వార్డులని లెక్కించారు. ఇందులో 12 కాంగ్రెస్, 3 బీఆర్ఎస్, 2 ఇండిపెండెంట్ గెలిచింది. అంటే 12 గెలిచిన మొత్తం కూడా ఇక్కడ కూడా కాంగ్రెస్ కైవసం అవుతుంది. అయితే ఇక్కడ ఇంకొక 5 వార్డులను లెక్కించాల్సి ఉంది. అదేవిధంగా మధిర 22 వార్డులు ఉండగా ఇప్పటికీ కాంగ్రెస్ 13 వార్డులని కాంగ్రెస్ గెలుచుకుంది. ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ కనీసం ఖాతాను కూడా తెరవని పరిస్థితి ఏర్పడింది. మొత్తం మధిర డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గత 4 రోజుల పాటు అక్కడ కాన్సన్ట్రేషన్ చేశారు. ఈ నేపథ్యంలో ఇక్కడ ప్రతి వార్డు వార్డు తిరిగిన పరిస్థితి ఉంది. ఇక్కడ మొత్తం కూడా కాంగ్రెస్ అసలు బీఆర్ఎస్ ఖాతా తెరవని పరిస్థితి మధిరలో ఏర్పడింది. అంటే ఇంకా 11 వార్డులు ఇక్కడ లెక్కించాల్సి ఉంది. 11 వార్డులు కూడా ఇదే పరిస్థితి వస్తుంది. కాంగ్రెస్ అనుకూలమైన పరిస్థితి వస్తుందని చెప్పారు. ముందు నుంచి కూడా ఇక్కడ 17 నుంచి 18 స్థానాలు కాంగ్రెస్ గెలుస్తుందని భావించారు. కానీ ఇది ఇంకా ఎక్కువనే గెలిచే పరిస్థితి కనపడుతుంది. ఇకపోతే కల్లూరులో 20 వార్డులు ఉండగా ఇక్కడ పోటాపోటీ జరుగుతుంది. ఇప్పటికే మొదటి రౌండ్ పూర్తయిన నేపథ్యంలో ఇక్కడ 8 కాంగ్రెస్, బీఆర్ఎస్ 3 గెలిచింది. ఇక్కడ కూడా వన్ సైడ్ గా కాంగ్రెస్ కి గెలుపొందే అవకాశం అయితే కనిపిస్తుంది. చైర్మన్ సీట్ కాంగ్రెస్ కి వస్తుంది. అయితే కల్లూరులో మొదటి నుంచి బీఆర్ఎస్ గెలుస్తుందని ప్రచారం జరిగింది. మొన్న జరిగిన పంచాయతీ ఎన్నికల్లో కూడా ఇక్కడ పంచాయతీ ఎన్నికల్లో బీఆర్ఎస్ ఎక్కువ సీట్లు, కాంగ్రెస్ తక్కువ సీట్లని కల్లూరు మండలంలో జరిగింది. ఆ నేపథ్యంలో బీఆర్ఎస్ గెలుస్తుందని భావించారు. కానీ ఇక్కడ బీఆర్ఎస్ ఏమాత్రం తన పోటీని చూపించలేకపోయింది. కేవలం కొద్దిగా మిగతా మున్సిపాలిటీల కంటే కొంత బెటర్ గా ఉన్నప్పటికీ ఇక్కడ కల్లూరులో కాంగ్రెస్ కైవసం అని చెప్పవచ్చు. అదేవిధంగా వైరా విషయానికి వస్తే వైరాలో కూడా 20 సీట్లు ఉండగా ఇప్పటికీ కాంగ్రెస్ 8, సిపిఎం 1, ఇండిపెండెంట్ 1 గెలిచింది. ఇక్కడ బీఆర్ఎస్ ఇంతవరకు ఖాతా తెరవని పరిస్థితుంది. అయితే వైరాలో కూడా బీఆర్ఎస్ పోటీనిస్తాం, బీఆర్ఎస్ గెలుస్తుంది అని కూడా మొదటి నుంచి అనుచర వర్గం చెప్పారు. కానీ ఇక్కడ వైరాల కూడా అదే పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ బీఆర్ఎస్ ఇంతవరకు ఖాతా తెరవలేదు. ఇంకా చూస్తే రెండవ రౌండ్లో అంటే ఇప్పటికి 8 సీట్లు వచ్చాయి కాంగ్రెస్కి. ఇంకొక 2 సీట్లు వస్తే, అంటే 2 సీట్లు వస్తే చైర్మన్షిప్ వచ్చినట్టే. ఇక్కడ మొత్తం కూడా వన్ సైడ్ గా కాంగ్రెస్ కే వచ్చే అవకాశం అయితే కనపడుతున్న పరిస్థితి ఉంది. ఏదులాపురం అంటే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రాతినిధ్యం వహిస్తున్న ఏదులాపురం మున్సిపాలిటీ విషయానికి వస్తే, ఏదులాపురం మున్సిపాలిటీలో ఇప్పటి వరకు కాంగ్రెస్ కి 14 స్థానాలు వచ్చాయి. సిపిఎంకి 2, ఇండిపెండెంట్కి 1 వచ్చిన పరిస్థితి. ఇక్కడ కూడా బీఆర్ఎస్ ఒక్క సీటు మాత్రమే గెలుపొందడం జరిగింది. ఇంకొక అంటే ఇక్కడ మొత్తం కూడా 17 స్థానాలు కాంగ్రెస్కి వస్తే చైర్మన్ సీట్ కైవసం అవుతుంది. అయితే ఇప్పటి వరకు బీఆర్ఎస్ కేవలం ఒక్క సీటు మాత్రమే గెలిచిన పరిస్థితి. ఏదులాపురం మున్సిపాలిటీలో 7 స్థానాల వరకు పైగా 7 నుంచి 10 స్థానాల వరకు బీఆర్ఎస్ గెలుస్తుంది. అదేవిధంగా సిపిఐ గెలుస్తుంది. వీటి అలయన్స్ తో కాంగ్రెస్ కి గట్టిగా పోటీ ఇస్తారు అని ఎక్స్పెక్ట్ చేసిన పరిస్థితి ఉంది. కానీ ఆ పరిస్థితి మాత్రం ఇక్కడ ఇప్పుడు కనపడట్లేదు. కేవలం ఇక్కడ మొత్తం కూడా కాంగ్రెస్ స్వీప్ గా వన్ సైడ్ గా వచ్చే పరిస్థితి అయితే కనపడుతుంది. ఇక మొత్తం మీద చూస్తే ఒక కొత్తగూడెం మున్సిపాలిటీ మాత్రమే ఇంకా రిజల్ట్స్ చాలా ఆలస్యంగా వస్తున్న పరిస్థితి ఉంది. కొత్తగూడెం కార్పొరేషన్ మాత్రం ఆలస్యంగా రిజల్ట్స్ వెలువడే పరిస్థితి ఉంది. ఇప్పటివరకు వచ్చిన ఇప్పుడే కొత్తగా ఇప్పుడే వచ్చిన రిజల్ట్స్ ప్రకారం ఒకటి సిపిఐకి గెలుచుకోవడం జరిగింది. అయితే మొత్తం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు సంబరాల్లో మునిగిపోయిన పరిస్థితి అయితే మనం కనపడుతుంది. అన్ని స్థానాలు స్వీప్ గా కాంగ్రెస్ గెలుస్తుండటంతో, అన్ని చైర్మన్షిప్లు కాంగ్రెస్ కే వస్తుండటంతో కాంగ్రెస్ శ్రేణులు అయితే సంబరాల్లో మునిగి ఉన్నారు. శ్రావణి.